బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని రెండో డివిజన్లో కాలనీ కార్యవర్గ ఎన్నికలను నిర్వహించారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని రెండో డివిజన్లో గల ఫేజ్ 1, ఫేజ్ 2 కనకదుర్గ కాలనీలో కాలనీ కార్యవర్గ ఎన్నికలలో కొత్త కమిటీ భారీ మెజార్టీతో గెలిచారు. అధ్యక్షులుగా బి సంపత్ కుమార్, ఉపాధ్యక్షులుగా బి జితేందర్, జనరల్ సెక్రటరీగా దినేష్ కుమార్ సింగ్, ట్రెజరర్గా రామ్రెడ్డి, అడ్వైజర్గా బి ప్రసాదరావు, జాయింట్ సెక్రటరీగా అనంత్, కల్చరల్ సెక్రటరీగా మహేందర్ రెడ్డి మరియు రాజు, ఈసీ మెంబర్లుగా పంకజ్ మరియు వినోద్ కుమార్ ఎన్నికయ్యారు. ఈ కొత్త కమిటీని Boduppal municipal corporation federation chairman Rapolu Ramulu, president Chenchal Narasimharao, vice president Edla Srinivas Reddy, treasurer Ramakrishna Reddy, organiser secretary Bollaram Mahesh మరియు కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ కొత్త ప్రభాకర్ గౌడ్, మేడ్చల్ జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సుశాంత్ గౌడ్ పాల్గొని నూతన కమిటీని శాలువాతో సత్కరించి అభినందించారు.
కాలనీల యొక్క సంక్షేమ సంఘం ఎన్నికలు జరిగినాయి. ఈ సంఘానికి నూతనంగా కార్యవర్గము ఏర్పడినటువంటి సంపత్ అండ్ వాళ్ళ జితేందర్, ప్రసాద్ బాబు వీళ్ళందరి యొక్క టీం ఏదైతే ఉందో ఆ టీం అంతా కూడా ఎలక్ట్ అయినందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. స్థాయిలో నాయకుల దగ్గర తీసుకెళ్తే దీని పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎప్పుడు పిలిచినా ఫెడరేషన్ ఇక్కడ రావడానికి సిద్ధంగా ఉంది. రాత్రి పగలు ఏం లేదు కాబట్టి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంది. మీరు కష్టపడండి, మీరు పని చేయండి, మీ వెంబడి మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. సార్
వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపండి. అంతే.
చెప్పినాక ముందే
మళ్ళీ చెప్పు.
నూతనంగా ఎన్నుకోబడినటువంటి కనకదుర్గ ఫేస్ 1 అసోసియేషన్ యొక్క అకస్మాత్తుగా నువ్వు 100% 100% ట్యాక్స్ కట్టాలని చెప్పి మున్సిపల్ అధికారులు వాళ్ళందరూ కూడా పీడిస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రము ఆమోదయోగ్యం కాదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అందరూ అదేవిధంగా ట్యాక్సులు కట్టిర్రు, అదేవిధంగా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు, అదేవిధంగా లోన్లు తీసుకున్నారు, అదేవిధంగా పర్మిషన్ తీసుకున్నారు. వీళ్ళందరూ కూడా తీసుకొని ఇల్లు కట్టుకున్నారు. ఇదేం ప్రభుత్వ స్థలాలు కబ్జా చేయలేదు, లేకపోతే వేరే భూములు కబ్జా చేసుకుని కట్టిన భూములు కావు.
వాళ్ళు పైసా పైసా చెమట ఓడ్చి కష్టపడి సంపాదించినటువంటి డబ్బులంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడితే, అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళను మున్సిపల్ అధికారులు అధిక ట్యాక్సులు వేసి ఒకవైపు, సరి అయినటువంటి డ్రైనేజ్ ఇవ్వకుండా రోడ్డు సౌకర్యం లేకుండా ఒకవైపు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. దీని అంతా కూడా ఫెడరేషన్ దృష్టికి రావటం చేత మేమందరం కూడా ఇక్కడ రావటం జరిగింది. కాబట్టి నూతన కార్యవర్గం ఇవన్నీ కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ఫెడరేషన్ వాళ్ళకు అండగా ఉంటుంది. అది ఎంతవరకైనా సరే ఈ కాలనీని అభివృద్ధి పథంలో నడిపించడానికి డ్రైనేజ్ కానీ, ఈ డబుల్ ట్యాక్స్ విషయం కానీ, రోడ్లు కానీ, ఇవన్నీ కూడా పార్కులు ఏమైనా ఉంటే పార్కుల మరి వాటి సంరక్షణ కానీ, దాని ఫెన్సింగ్ వేయటం కానీ, క్రీడా ప్రాంగణంగా తీర్చిదిద్దడానికి కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రజలకు అవసరమైన రీతిలో ఖచ్చితంగా వాటిని మరి పరిష్కరించి ముందుకు పోతాము. మేము కూడా ఇక్కడ కాలనీవాసుల అసోసియేషన్ వారికి ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, వీటి పరిష్కారం కోసం గ్రామ స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా వెళ్ళి తిరిగి ముఖ్యమంత్రి అవసరమైతే ముఖ్యమంత్రి గారు కూడా కలిసి ఈ సమస్యను, ఎందుకంటే 110 కోట్లు అంటే బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితి కాదు, కానీ అది కూడా ఉన్నా ఈ ఒక్క వాడికే పెట్టాలనేటువంటి సమస్య కూడా ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ మరి ఇన్ఛార్జి మా మినిస్టర్గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి దగ్గరికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, దానికి నిరంతరంగా వీళ్ళు పనిచేయాలి. వీళ్ళు ఇట్లా కూర్చుంటే పనులు జరగవు, కష్టపడితేనే పనులు జరుగుతాయి. కాబట్టి ఈ 2 సంవత్సరాల కాలంలో కనీసం ఒక 50-60% మనకు పనులు జరగాలి. ఆ తర్వాత మీరు మంచి పనులు చేస్తే మళ్ళీ మీరే వస్తారు, మంచి మీకే పేరు వస్తుంది. కాబట్టి ఆ విధంగా మేము కూడా ఇక్కడ కాలనీ ఇక్కడ నాయకులు ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, ప్రభాకర్ గారు, సుశాంత్ గారు, అదేవిధంగా ఇక్కడ చాలామంది పురి శివశంకరు, అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి బిగ్గి జంగయ్య ఫస్ట్ వార్డు నుంచి మున్సిపల్ కార్పొరేషన్లోని చెంగిచెర్ల రెండో వార్డుకు సంబంధించినటువంటి కనకదుర్గా నగర్ కాలనీ ఫేజ్ 1 కాలనీ వాసుల యొక్క అసోసియేషన్ యొక్క నూతన కార్యవర్గం ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో సంపత్, జితేందర్, అదేవిధంగా ప్రసాద్ బాబు వీళ్ళందరి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఉత్సాహవంతులైనటువంటి వాళ్ళందరూ కూడా నూతన కమిటీగా వాళ్ళు ఎన్నుకోబడ్డారు. కాలనీ వాసులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో కాలనీని అభివృద్ధి పథంలో నడపాలంటే వీలైతేనే బాగుంటుంది అని చెప్పి హోరాహోరీ పోరాటం పోటీలు జరిగినప్పటికీ వేలాది రూపాయలు ఖర్చు పెట్టిన ఒక నాయకుడు ఒకవైపు అయితే 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో న్యాయం ధర్మం పక్షాన్ని నిలబడ్డటువంటి కార్యవర్గం అంతా కూడా ఎన్నుకోబడ్డారు. వారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నూతన కార్యవర్గంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం మీద ఒక పెద్ద గురుతరమైన బాధ్యతలు ఉన్నాయి. ప్రధానంగా ఇక్కడ డ్రైనేజ్ లేదు. ప్రతినిత్యం మనం వాడుకునే వాటర్ కానీ, మనం స్నానాలు చేసేది కానీ, లేకపోతే ఇల్లు శుభ్రం చేసేది ఏమైనా సరే దీనికి అవుట్లెట్ లేదు. నీళ్ళు డ్రైనేజ్ వాటర్ బయటకు వెళ్ళడానికి లేదు. గత పాలకులు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డిప్యూటీ మేయర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మేయరు, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యే మంత్రి, ఆయన ఏమాత్రం దీని మీద పట్టించుకోకుండా ఈ కాలనీని ఇంకా వెనుకబడ్డ ప్రాంతంగా ఇది విసిరివేసిర్రు. దాన్ని తద్వారా ఇక్కడ ప్రజలందరూ కూడా కష్టపడి ఇంకా కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా మధ్యతరగతి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా చిన్న చిన్న ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళు ఒక ఇల్లు కట్టుకుందామని చెప్పి ఇక్కడ ప్లాట్ ఇల్లు
ఎన్నుకబడిన Shri Kanakadurga colony 1 and Shri Kanakadurga Nagar phase 1 and 2 సభ్యులందరూ నాకు ఓటు వేసి గెలిపించినందుకు ధన్యవాదాలు. సో నేను ఎల్లవేళలా చిన్న సమస్యలైనా పెద్ద సమస్యలైనా ఎల్లవేళలా ఉంటానని చెప్పి చెప్తున్నాను. ధన్యవాదాలు.
ఓకే.
పేరు Durga Jitender, Shri Kanakadurga Nagar colony phase 1 phase 2 vice ప్రెసిడెంట్గా ఈ కాలనీ ఎన్నుకున్నందుకు చాలా నన్ను ఎంతో నమ్మకంగా పెట్టుకొని నా మీద ఆశలు పెట్టుకొని నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి నాకు ధన్యవాదాలు. ఈ కాలనీ గురించి ముందు నడిచి డెవలప్ చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.